హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇందుచంద్రన్ గారు రచించిన పని మనిషి అనే కథను గురించి విందాం. జీవితంలో కొన్ని అనుకోని బంధాలు ఏర్పడతాయి. అన్ని బంధాల్ని డబ్బుతో వెలకట్టలేము. అలాంటి ఓ బంధమే ఈ పని మనిషి. ఉదయం ఏడున్నర అవుతోంది. సూర్యుడు కూడా మెల్లమెల్లగా ఇంట్లోకి వచ్చేస్తున్నాడు. హాల్లో పేపర్ తిరిగేస్తున్న కిరణ్ చిందరవందరగా పడి ఉన్న పేపర్లని కవర్లని చూసి పదే పదే గుమ్మం వైపు చూస్తున్నాడు. కుప్పగా ఉన్న కిచెన్లో ఉన్న సామాన్లని ఏది ముడితే ఏది కింద పడుతుందో అనే సంశయంలో చేతులు నులుపుకుంటూ అటు ఇటు పచారులు చేస్తుంది శ్రావ్య. గదిలోంచి వీల్చైర్లో వస్తూ ఏడున్నర అవుతుంది, ఇంకా రాలేదేంట్రా అంది శకుంతలమ్మ గుమ్మం వైపు చూస్తూ. వస్తానందమ్మా అన్నాడు కిరణ్. వీళ్ళు ముగ్గురు ఎదురు చూసేది ఏ అతిథి కోసమో ఇంట్లో మనిషి కోసమో కాదు, పని మనిషి జ్యోతి కోసం. జ్యోతి చెప్పుల శబ్దం వినగానే అందరి కళ్ళు ఏకమయ్యి గుమ్మం వైపు నిలిచాయి. ముడతలు పడిన చీర, కాస్త చిందరవందరగా చెదిరిన జుట్టు, నీరసం మొహంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉత్సాహంగా వచ్చేది. తనకన్నా తన మాటలే ముందు వచ్చేవి. అలా అందరినీ కలుపుకుని పోయే మనస్తత్వం. దారిలో వచ్చేటప్పుడు ఏదో ఒకటి కొనుక్కొచ్చి ఇస్తూ ఉండేది. ఎందుకో చాలా నీరసంగా కనిపిస్తుంది. రావడంతోనే తెచ్చుకున్న బ్యాగుని కింద పెట్టి వంటగది వైపు నడిచి అటువైపు ఉన్న చీపురు తీసుకుని ఇల్లంతా ఊడుస్తూ తడిబట్ట పెడుతూ వస్తుంది. ఏమైందే, నేను రాలేదు అంది శకుంతలమ్మ జ్యోతిని చూస్తూ. ఒంట్లో బాగోలేదమ్మా అంది తడిబట్ట పెడుతూ జ్యోతి. ఈ మధ్య నువ్వు సరిగా రావట్లేదే, నేనేమో నా పనులు చేసుకోలేకపోతున్నా, పాపం దానికి టైం ఉండట్లేదు అంది శకుంతలమ్మ నిట్టూరు. చూసావా జ్యోతక్క, నువ్వు రాకపోయేసరికి ఏదో సంతలో తప్పిపోయిన చిన్నపిల్లలా కిచెన్లో దిక్కులు చూస్తుంది అన్నాడు కిరణ్ గుసగుసగా నవ్వుతూ. జ్యోతి నవ్వుతూ పాపం బాబు అంది. ఇల్లు శుభ్రం చేయగానే కాస్త ఊపిరి పీల్చుకున్నారు ముగ్గురు. పోగేసిన గిన్నెల్ని జరుపుకుంటూ ఒక్కొక్కటిగా కడిగి పెడుతూ ఉంది జ్యోతి. ముగ్గురికి కాఫీ కలిపి తీసుకెళ్లి ఇచ్చింది. ముగ్గురు తాగుతూ ఉన్నారు. ఇప్పుడు ఎనర్జీ వచ్చింది అంటూ కిరణ్ కాఫీ తాగి వెళ్ళిపోయాడు. జ్యోతి విడిచిన బట్టల్ని వాషింగ్ మెషిన్లో వేసి హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టల్ని చేత్తో ఉతుకుతూ ఉంది. మధ్య మధ్యలో ఛాతీ దగ్గర కలుక్కుమన్నట్టు అనిపిస్తుండటంతో కాస్త ఆగి మళ్ళీ ఉతికి ఆరేసి కిచెన్లోకి వచ్చింది. మధ్యాహ్నానికి ఏం చేయమంటారు అంది శకుంతలమ్మని చూస్తూ. పప్పు చేసి దొండకాయ నువ్వుల పొడి చేసి వేపుడు చేయవే అంది బుక్ చదువుతూ. జ్యోతక్క మజ్జిగ పులుసు కూడా అన్నాడు కిరణ్ టీవీ ఆన్ చేస్తూ. జ్యోతి కావలసినన్ని తీసుకెళ్ళి వంట చేయడం మొదలుపెట్టింది. వంట పూర్తవుతూ ఉంటే ఒక్కొక్కటిగా డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంది. అందరూ కూర్చోగానే వడ్డిస్తూ ఉంది. మరోసారి ఛాతీ దగ్గర నొప్పి పుట్టడంతో నెమ్మదిగా అక్కడి నుండి దూరంగా వచ్చి కూర్చుంది. కిరణ్ చుట్టూ చూసి, జ్యోతక్క అని పిలవడంతో లోపలికి వచ్చింది. లంచ్ ఏం తీసుకొచ్చారు అన్నాడు నవ్వుతూ. కొబ్బరి పచ్చడి బాబు అంది నసుగుతూ. నీకెన్నిసార్లు చెప్పానే, ఇక్కడే తినేయొచ్చుగా, ఉదయాన్నే బాక్స్ చేసి తెచ్చుకోవడం ఎందుకే అంది శకుంతలమ్మ. పిల్లగాడికి బాక్స్కి చెయ్యాలి కదమ్మా అంది బ్యాగ్ తీసుకుని కిచెన్ వైపు వెళ్తూ. ఇక్కడ టీవీ చూస్తూ తినొచ్చు కదే అంది శకుంతలమ్మ. పర్లేదమ్మా అంటూ కూర్చుని నెమ్మదిగా బాక్స్ తెరిచి తినసాగింది. శ్రావ్య కిరణ్ వర్క్ చేస్తూ ఉండగా శకుంతలమ్మతో కూర్చుని బట్టలు మడత పెడుతూ ఉంది. కడుపులో వికారం వాంతొచ్చేలా ఉంటే బయట ఉన్న బాత్రూంకి వెళ్ళి వాంతి చేసుకుంది. బయటకు రాగానే నీరసం వచ్చి కూర్చుంది. నాలుగయ్యేసరికి టీ టైం వాళ్ళకి చిరుతిళ్ళు ప్లేట్లలో తీసుకుని టీతో పాటు తీసుకెళ్లి ఇచ్చింది. శకుంతలమ్మతో మాట్లాడుతూ కూర్చుంది. ఏమైందే అదోలా ఉంటున్నావు అంది శకుంతలమ్మ. ఏమోనమ్మా, ఒంటికేదో అయినట్టుంది అంది నెమ్మదిగా. హాస్పిటల్కి వెళ్లాల్సిందే, డబ్బులేమైనా కావాలా అంది శకుంతలమ్మ. ఎల్లొచ్చినానమ్మా, మందులేసుకుంటున్నా అంది బట్టలు సర్ది దుమ్ము తుడుస్తూ. సమయానికి తినాలే అంది శకుంతలమ్మ నవ్వుతూ. మళ్ళీ ఛాతీ దగ్గర నొప్పి కాస్త ఎక్కువగా ఉండేసరికి కిందకి వంగుని కూర్చుని శ్వాస తీసుకుంటూ అమ్మా అంది. ఏమైందే అంది శకుంతలమ్మ. ఏంలే అమ్మా అంటూ వెళ్ళిపోయింది. రాత్రికి కావలసిన కూరలు చేసి చపాతీ పిండి కలిపి పెట్టి వెళ్ళిపోయింది. శ్రావ్య అన్నం పెట్టుకుని చపాతీ చేయగా ముగ్గురు కలిసి తింటూ మాట్లాడుకోసాగారు. పెళ్ళై పిల్లలు లేకుండా ఉన్న జ్యోతికి కొన్నాళ్ళకి భర్త కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. ఒంటరిగా ఉంటూ ఆ ఇంట్లో దాదాపు ఆరేళ్లుగా పనిచేస్తుంది. శకుంతలమ్మ యాక్సిడెంట్తో కుర్చీకి పరిమితం అవడంతో అవసరాలన్నీ చూస్తూ ఇంటి పనులు చాకచక్యంగా చేసుకుంటూ పోతూ ఉండేది. సరదా మనిషి, గలగలా మాట్లాడుతూ చకచకా పనులన్నీ చక్కబెట్టేసేది. జ్యోతి ఉన్నంత వరకు వంటగది శుభ్రంగా తళతళలాడిపోయేది. వంటలు అయితే వంద మందికి అయినా ఒంటి చేత్తో వండేయగలదు. అసలు ఉప్పు కారాలు రుచి చూడకుండానే వేసేది. అదే తన స్పెషాలిటీ. అలసటన్న మాటే ఉండదు. కరోనా టైంలోనూ ఏదో విధంగా ఇంటికి రావడానికే ప్రయత్నించేది. సరదా మనిషి, కబుర్లు చెబుతూ శకుంతలమ్మతో గడిపేది. శకుంతలమ్మ ప్రశాంతంగా ఏ దిగులు లేకుండా ఉందంటే కారణం జ్యోతి అనే చెప్పాలి. ఇంట్లో అందరికీ జ్యోతి బాగా దగ్గరైపోయింది. ఒక్కరోజు సెలవు తీసుకున్న వంటగదిలో కుప్పగా పేరుకుపోయే గిన్నెలు, అస్తవ్యస్తంగా పడి ఉండే వస్తువులు, పొట్టలో ఆకలి అరుపులు ఇవన్నీ మేనేజ్ చేయడం కష్టమనిపించేది. అందరికన్నా శకుంతలమ్మే ఎక్కువ ఇబ్బంది పడిపోయేది. పిల్లలు లేని జ్యోతి కిరణ్ శ్రావ్యని పిల్లల్లా చూసి మురిసిపోయేది. ఒక్కో రాసి రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అన్నట్టు ఎంత గాలి వానలు ఎండలున్నా వచ్చేసేది. మరుసటి రోజు జ్యోతి రావట్లేదని పాలవాడితో కబురు పెట్టడంతో శ్రావ్య ఏడుపు మొహం పెట్టుకుని నెమ్మదిగా చేయగలిగినంత పనిచేసి ఉప్మా చేసి వడ్డిస్తూ కూర్చుంది. ఉఫ్, ఒక్కరోజు జ్యోతక్క లేటైనా రాకపోయినా ఆ రోజు అక్కడే స్టక్ అయిపోతుంది అంది శ్రావ్య తింటూ. రేపు వచ్చేస్తుందిలే శ్రావ్య, ఒక్కరోజు సర్దుకో, కావాలంటే నేను హెల్ప్ చేస్తా అన్నాడు కిరణ్. అది కాదు కిరణ్, ఈరోజు నాకు కంటిన్యూస్గా మీటింగ్స్ ఉన్నాయి, అదే ప్రాబ్లం అంది దిగులుగా. సరే ఈ ఒక్కరోజు స్విగ్గీలో ఆర్డర్ చేసుకుందాం అన్నాడు. అత్తమ్మ తినరుగా అంది దీనంగా. ఓ అవును కదా, సరే అమ్మకి ఏదో ఒకటి నేను చేస్తాలే, నువ్వెళ్ళు అన్నాడు కిరణ్. పన్నెండింటికి ఆర్డర్ చేయగానే ఆగమేఘాల మీద రెక్కలు లేకుండానే ఎగురుకొచ్చిన భోజనాన్ని ఇద్దరూ తింటూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఈ పూటకి అయిపోయింది, ఇక రాత్రికేగా, ఏదో మేనేజ్ చేద్దాంలే అన్నాడు కిరణ్. శ్రావ్య దిగులుగా, మనం ఏదోలా అడ్జస్ట్ చేసుకుంటాం, అత్తమ్మ మొహమాట పడుతున్నారు నాతో చెప్పడానికి అంది మెల్లగా. కిరణ్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. మరుసటి రోజు జ్యోతి రాలేనని కబురు పెట్టింది. రెండు రోజుల తర్వాత అసలు కబురే లేదు. బయట తిండి తినలేక జ్యోతి చేసే వంటల్ని గుర్తు చేసుకోసాగారు. రోజుకో రకం వంట చేసి పెట్టేది. కొత్త పనావిడ వచ్చినా ఇంట్లో ఏదో లోటు కనిపించసాగింది. ఇంట్లో ఎక్కడివి అక్కడ ఉంటూ ఆఫీస్ పనితో పాటు ఇంట్లో పని చేసుకోలేక కిరణ్, శ్రావ్య ఆపసోపాలు పడసాగారు. వారం రోజులైనా ఎలాంటి సమాచారం అందలేదు. ఇక లాభం లేదని కిరణ్, శ్రావ్య కొత్త వాళ్ల కోసం వెతికారు. దగ్గరలో ఉన్న ఒక ఆవిడ వస్తాననడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఆ కొత్త ఆవిడ వచ్చినా కనిపించిన పని మాత్రం చేసి వెళ్ళిపోయేది. మిగిలిన పని శ్రావ్య చేసుకుంటూ సర్దుకుపోసాగింది. శకుంతలమ్మ మాత్రం రోజు జ్యోతినే తలుచుకుంటూ ఉండసాగింది. ఇల్లు ముందులా లేదు. జ్యోతికి ఫలానా పని చేయమని చెప్పాల్సిన అవసరమే లేదు. సొంత ఇంటిలా తనంతట తానే శుభ్రం చేసుకుంటూ ఉండేది. కొత్త ఆవిడ చెప్పిన పని కూడా సరిగ్గా చేసేది కాదు. శకుంతలమ్మ కూడా జ్యోతి మీద దిగులు పెట్టుకుంది. రాత్రి అందరూ తింటూ ఉండగా శకుంతలమ్మ మనసు ఉండబట్టలేక, రే చిన్నోడా, ఒకసారి జ్యోతికి ఏమైందో తెలుసుకోరా అంది ఆలోచిస్తూ. కిరణ్ అదోలా చూస్తూ, ఊరెళ్ళిందేమోలే అమ్మా అన్నాడు తింటూ. జ్యోతి గురించి నాకు తెలీదారా, కల్మషం లేని మనిషి. ఈ మధ్య ఎందుకో కాస్త అదోలా ఉండేది, అడిగితే ఒంట్లో బాలేదు అనేది అంది శకుంతలమ్మ. అత్తమ్మ ఆరోగ్యం కుదురుకున్నాక వస్తుంది నెమ్మదిగా అంది శ్రావ్య. ఎంత సర్ది చెప్తున్నా శకుంతలమ్మ మనస్సు ఒప్పుకోవడం లేదు. ఆలోచిస్తూ ఉండడాన్ని చూసి కిరణ్ నవ్వుతూ, పని మనిషి కోసం అంతలా ఆలోచిస్తున్నావెందుకమ్మా అన్నాడు. నువ్వన్నట్టు జ్యోతి పని మనిషేరా, దానికి మించిన గొప్ప మనిషిరా, మానవత్వం ఉన్న మనిషిరా. ఎదుటి వ్యక్తి స్థితిని అర్థం చేసుకుని ఏ తారతమ్యం లేకుండా నవ్వుతూ సేవలు చేసింది. రెండు కాళ్ళు పోగొట్టుకుని నా ప్రతి అవసరాన్ని మూడో మనిషితో చేయించుకునే స్థితిలో ఎంత కుమిలిపోయానో తెలుసా. ఇక ఇలా బతకడం కన్నా చావడం మేలనిపించింది. అలాంటప్పుడు జ్యోతి ఒక మాట అన్నదిరా, అమ్మగారు మీరు చంటిపిల్ల అనుకోండి, నేను మీ అమ్మని అనుకోండి, అప్పుడు ఈ మొహమాటం ఉండదు అనేది. ఆ మాటని నిరూపించుకుందిరా. అడిగింది చేసి పెట్టేవాళ్ళు ఎక్కడైనా దొరుకుతారా? మనకి ఏది ఇష్టం అని తెలుసుకునేవాళ్ళు ఎక్కడుంటారా? మనల్ని ఎంతలా అర్థం చేసుకుంటే జ్యోతి మనకి అంత దగ్గరయ్యేది. ఒక్కరోజు నన్ను చూసుకోవడానికి మీరు ఎంత ఇబ్బంది పడిపోతున్నారు. ఎవరో తెలియదు, ఏ తల్లి కన్న బిడ్డనో నన్ను బిడ్డలాగా చూసుకుంటూ ఉంది. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే డాక్టర్లు ఇచ్చే మందులే కాదు, పక్కన ధైర్యం చెప్తూ ఉండే జ్యోతి కూడా కారణమే. మన దగ్గర నుండి జీతానికి మించి ఏదీ ఆశించలేదు. తనకి ఏమిచ్చి రుణం తీర్చుకోనరా? తన స్థానంలో ఎవరున్నా ఇలా ఉండరేమోరా. జ్యోతే లేకుంటే ఎప్పుడో లోకాన్ని వదిలిపోయి ఉంటానేమో. నాకు పునర్జన్మనిచ్చింది. నిజంగానే తల్లి బిడ్డను చూసుకున్నట్టే చూసుకుందిరా. జీతానికి మాత్రమే పనిచేసి వెళ్ళిపోతే ఈరోజు జ్యోతిని ఇన్నిసార్లు గుర్తు చేసుకుంటామా? జ్యోతికి బదులు మరో మనిషి వచ్చిందన్న మాటే గాని ఇంకా దాని లోటు ఇంట్లో కనిపిస్తుంది కదరా. మన ఇంట్లో ఏం జరిగినా సరే వాలిపోయేది. ఈరోజు దానికి ఏమయ్యిందో ఎక్కడుందో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. రేపు జ్యోతక్కని ఒక్కసారి కలవాలి అని కిరణ్ ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు. ఉదయం ఆరింటికే బయలుదేరి పాలు పోసే అతన్ని అడిగి తెలుసుకుని ఇల్లు వెతుక్కుని వెళ్ళాడు. ఇల్లు చాలా దూరంగా ఉంది. అసలు ఏదో ఒక ఆటో మాత్రమే అటు ఇటు తిరుగుతున్నట్టు ఉంది. రోజు ఇంత దూరం ఎలా వస్తుంది అనుకున్నాడు మనస్సులో. అందరినీ అడుగుతూ జ్యోతి ఇంటిని చేరుకున్నాడు. రేకులు కప్పి పాతబడిన ఇల్లు, బయట వసారాలో ఒక మంచం, మంచం మీద పడుకుని ఉంది జ్యోతి. కిరణ్ జ్యోతిని అలా చూసి చలించిపోయాడు. జ్యోతక్క అన్నాడు నెమ్మదిగా. జ్యోతి నెమ్మదిగా లేచి కూర్చుని, ఒంట్లో బాగాలేదయ్యా, అందుకే రాలేకపోయా అంది బాధగా. పర్లేదు, నేను మిమ్మల్ని చూడ్డానికే వచ్చాను అన్నాడు. అమ్మ ఎలా ఉంది అంది గట్టిగా ఊపిరి పీలుస్తూ. నిన్నే అడుగుతుంది అన్నాడు కిరణ్. జ్యోతి కళ్ళల్లో నీళ్లు రాలిపోతున్నాయి. ఇంకా రాలేనేమో బాబు అంది ఏడుస్తూ. కిరణ్ చూస్తూ, అసలు ఏమైందక్కా అన్నాడు. ఏదో జబ్బని చెప్పారు. అప్పుడప్పుడు ఛాతీలో నొప్పి పుడుతుంటే ఏదో మామూలుగా ఒళ్ళు అలిసింది అనుకున్నా. వాంతులొచ్చి జ్వరం వస్తుంటే ఆసుపత్రికి పోతే వాళ్ళు మీ వాళ్ళని ఎవరైనా తీసుకునిరా అని చెప్పారు. మళ్ళీ ఈ జబ్బు పెద్ద జబ్బే, ఇప్పటి నుండే చూసుకోవాలి అంటున్నారు అంది ఏడుస్తూ. కిరణ్ బాధగా చూసి పక్కనే ఉన్న రిపోర్ట్స్ తీసి చూశాడు. అందులో క్యాన్సర్కి సంబంధించిన రిపోర్టు ఉన్నాయి. కిరణ్ వైపు చూసి, నిజంగానే పెద్ద జబ్బేనా, డబ్బులు గుంజడానికి అడుగుతున్నారా బాబు అంది. జ్యోతి కళ్ళల్లో చిన్న ఆశ కనిపిస్తుంది. కిరణ్ ఆలోచిస్తూ, ఇదేం పెద్ద జబ్బు కాదు జ్యోతక్క, నిర్లక్ష్యం చేస్తే ఇబ్బంది పడతావని వాళ్ళు ముందుగా హెచ్చరిస్తున్నారు అంతే అన్నాడు నవ్వుతూ. ఆ మాట వినగానే జ్యోతి మొహంలో మార్పు స్పష్టంగా కనిపించింది. ఇక్కడ ఒక్కరే ఉండడం ఎందుకు, ఇంటికొచ్చేయచ్చు కదా అన్నాడు కిరణ్ నెమ్మదిగా. వద్దులే బాబు, పని చేయకుండా పైసలు తీసుకోను, అట్లా నాకు ఇష్టం ఉండదు అంది నెమ్మదిగా. సరే, చేయగలిగినవే చేద్దు, ముందు పద అని బలవంతంగా ఇంటికి తీసుకొచ్చాడు. జ్యోతిని చూడగానే శకుంతలమ్మకి ప్రాణం లేచినట్టు అనిపించి దగ్గరికి రాగానే చెడామడా తిట్టేసింది. చెప్పకుండా అలా ఉండిపోతే ఏమనుకోవాలి అంది గదమాయిస్తూ. అది కాదమ్మా, ఒంట్లో బాగాలేదు అంది నెమ్మదిగా. అయితే ఒక మాట చెప్పాలి కదా, ఏమనుకోవాలి అంది కోపంగా. జ్యోతి శకుంతలమ్మని ఒప్పించి మామూలుగా మాట్లాడేలా చేసింది. జ్యోతి విషయాన్ని చెప్పగానే శ్రావ్య కాస్త కంగారు పడ్డా ట్రీట్మెంట్ చేయిస్తే మంచిది అని చెప్పడంతో ఇద్దరూ జ్యోతిని తీసుకెళ్లారు. అన్ని టెస్టులు చేయడంతో బ్రెస్ట్ క్యాన్సర్ అని తేలింది. జ్యోతిని బయటికి పంపించి డాక్టర్తో మాట్లాడసాగారు కిరణ్, శ్రావ్య. బ్రెస్ట్ క్యాన్సర్ ఇది ఫస్ట్ స్టేజ్లో ఉంది, సర్జరీ చేయాలి అన్నాడు నెమ్మదిగా. క్యూర్ అవుతుందా అని అడిగింది శ్రావ్య. సర్జరీ చేస్తే కానీ చెప్పలేం. ఆడవాళ్లలో దాదాపుగా చాలా వరకు ఇలా నిర్లక్ష్యం చేస్తుంటారు. ఏదైనా ఆరోగ్యంలో కాస్త మార్పు ఉన్నా తొందరగా ట్రీట్మెంట్ తీసుకోరు. అదే సమస్య. కొన్ని కేసెస్లో అసలు ఫైనల్ స్టేజీ వరకు కూడా క్యాన్సర్ ఉందని కనిపెట్టలేం, సైలెంట్గా పాకుతుంది. ఈ బ్రెస్ట్ క్యాన్సరే తీసుకోండి. చనుమొనల్లో మార్పులు, ఫ్లాట్గా మారడం, సైడ్కి వెళ్ళడం లేదా నీరు, బ్లీడింగ్ వంటి మార్పులు కనిపిస్తాయి. అలాంటి వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు. అలసట, నీరసం, ఆకలి లేకపోవడం, బలహీనంగా ఉండడం ఇలా ఉన్నప్పుడు అశ్రద్ధ చేయకూడదు. ఒక బ్రెస్ట్ క్యాన్సర్ మాత్రమే కాదు, ఒవేరియన్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ ఇలా చాలా ఉన్నాయి. అందులో ఆడవాళ్లే ఎక్కువ క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఆడవాళ్లు వాళ్ళ శరీరం మీద ధ్యాస ఉంచాలి. నెలసరి క్రమంగా వస్తుందా, ఏదైనా మార్పులు ఉన్నాయా, బరువు పెరుగుతున్నారా, ఇలా ప్రతి చిన్న మార్పుని గమనిస్తూ ఉండాలి. ఎందుకు నిర్లక్ష్యం? చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం? ఇంటి పనుల్లో భర్త పిల్లల వాళ్ళ బాగోగులు చూస్తారు కానీ వాళ్ళని వాళ్ళు మాత్రం పట్టించుకోరు. ఇది చాలా ఇంపార్టెంట్. కొందరు ముందే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే కొంతమంది ఏమవుతుందిలే అని నిర్లక్ష్యం చేస్తున్నారు అన్నాడు. ఆవిడికి ఈ విషయం చెప్పలేం సార్, పాపం ఆవిడికి తెలిస్తే కంగారు పడిపోతుంది అన్నాడు కిరణ్. అలా చెప్పకుండా దాయడం కూడా తప్పే సార్. ఇప్పుడు చెప్పకపోతే ఆమె ఇంకోసారి అలర్ట్గా ఉండరు. చెప్పండి, ధైర్యంగా ఉండమని సపోర్ట్ చేయండి. పేషెంట్కి మానసిక ధైర్యం చాలా ముఖ్యం అన్నాడు డాక్టర్. ఇద్దరూ సరే అని చెప్పారు. ఇంటికి వెళ్ళగానే కిరణ్, శ్రావ్య ఎలా చెప్పాలా అని చూస్తున్నారు. భోజనాలు అయ్యాక ఇద్దరూ నెమ్మదిగా జ్యోతి పక్కన కూర్చొని, జ్యోతక్క, డాక్టర్ ఇంకొన్ని టెస్టులు చేయాలి అన్నారు. అవి చేశాక సర్జరీ చేయాలి అన్నారు అంది శ్రావ్య. జ్యోతి మొహంలో నవ్వు మాయమైపోయింది. వెంటనే కిరణ్ కల్పించుకుని, కంగారు పడాల్సిన పని లేదు జ్యోతక్క, మేమున్నాం కదా. ఇప్పుడు ఒక యాపిల్ సగం పాడై ఉంటే ఏం చేస్తావు అన్నాడు. బాగాలేని వైపు కోసి బాగున్నది తీసుకుంటాం అంది దిగులుగా. ఇది కూడా అంతే, ఎక్కడైతే ట్యూమర్స్ ఉన్నాయో అది తీసేస్తారు అన్నాడు కూల్గా. జ్యోతి ఆలోచిస్తూ కాస్త కుదుట పడ్డట్టు అనిపించింది. కొన్ని రోజులు ఈ నొప్పి, అలసట, నీరసం ఉంటుంది, తొందరలో అది కూడా తగ్గిపోతుంది అన్నాడు. క్యాన్సర్ వస్తే చచ్చిపోతారని చెప్పారు అంది దిగులుగా. ఎవరన్నారు? డాక్టర్తో మాట్లాడాను, ఏం కాదు, సర్జరీ చేస్తే సరిపోతుంది అన్నారు అన్నాడు. అయినా ఎందుకో జ్యోతి మనస్సు స్థిరంగా లేదు. ధైర్యంగా ఉండాలి అన్నాడు నవ్వుతూ. దిగులుగా ఉన్న జ్యోతిని చూసి, ఓ పిచ్చి మొహమా, వాళ్ళు ఏం కాదు అంటున్నారు కదే, ఇంకెందుకు ఆ ఏడుపు మొహం అంది శకుంతలమ్మ. ఇక మీదట నువ్వు ఈ మందులు వాడాలి అన్నాడు మెడిసిన్స్ ఇస్తూ. సరే, నన్ను మా ఇంట్లో వదిలేయండి అంది పైకి లేస్తూ. ఎక్కడికే, ఇక్కడే ఉండు, నాకు నువ్వు లేకుండా ఏదోలా ఉంది అంది శకుంతలమ్మ. అందరూ కలిసి జ్యోతిని ఒప్పించి ఇంట్లోనే ఉంచేశారు. కిరణ్, శ్రావ్య జ్యోతిని గమనిస్తూ డీలా పడిపోయిన ప్రతిసారి ధైర్యం చెప్తూ ఉన్నారు. రోజు రోజుకి ఒంట్లో నొప్పులకి జ్యోతి విలవిలలాడిపోతుంటే శకుంతలమ్మ ధైర్యం చెప్తూ అండగా నిలబడింది. పక్కనే శకుంతలమ్మ జ్యోతిని కనిపెట్టుకుని ఉండసాగింది. అన్ని రిపోర్ట్స్ వచ్చాక సర్జరీ కోసం తీసుకెళ్లారు. బయట తచ్చాడుతూ ఉన్నారు కిరణ్, శ్రావ్య, శకుంతలమ్మ. ఇంతలో కిరణ్కి తెలిసిన వ్యక్తి వస్తే పలకరించాడు. నువ్వేంటిరా ఇక్కడ అన్నాడు. కిరణ్ ఆలోచిస్తూ, మాకు కావలసిన వాళ్ళకి లోపల సర్జరీ జరుగుతుంది అన్నాడు. అవునా, ఎవర్రా నాకు తెలియకుండా అన్నాడు అతను. ఇంతలో డాక్టర్ శ్రావ్యతో సక్సెస్ అని చెప్పడం విని మా ఇంటి మనిషి అన్నాడు కిరణ్ నవ్వుతూ. ఈ కథ ఇంతటితో సమాప్తం.